రైతుల పక్షాన పోరాడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గూట్ల తిరుపతి అన్నారు. అన్నదాతలను మోసం చేసి ఇప్పుడు వారి కోసం బీఆర్ఎస్ నాయకులు ధర్నాలు చేయడం విడ్డూరమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసా కింద రైతులకు, కౌలు రైతులకు పన్నెండు వేలు ప్రకటించిన నేపథ్యంలో చిట్యాల మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు గూట్ల తిరుపతి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. బాణసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాటకాలను రైతులు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రియతమ నాయకులు, మనందరి తెలంగాణ ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి రైతుల పట్లన రైతుల పట్ల ప్రకటించినటువంటి రైతు బంధు, రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ మొన్ననే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ప్రకటించ ప్రకటించడం జరిగింది. ఈ రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఉంటుంది. కానీ ఈరోజు ఉదయం కేటీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు ఈరోజు మా ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేసి ఈరోజు ఉదయం ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో ధర్నాలు చేయడం జరిగింది. నేను ఒకటే టీఆర్ఎస్ సోదరులకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మీరు రోడెక్కి ధర్నాలు చేసినట్టయితే ఈ మీ కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ కనీసం కొంతైనా మీ కేటీఆర్ గారికి కొంచెమన్నా సోయొచ్చేది. ఆ పది సంవత్సరాల కిందనే మీరు రైతు బంధు కనుక, రైతు బీమా కనుక మీరు లక్ష రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తానని కనీసం కూడా లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల కాలంలో సాగదీసిన మీరు దుర్మార్గులు ఈ రోజు రైతుల పక్షాన ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా మీకు, ఈ రోజు మీరు ధర్నా చేయడానికి కనీసం కనీసం కొంచెం సోయన్నా ఉండాలి. మీరు ఒకటే చెప్పదలుచుకున్నా మీకు, మీరు ధర్నా ఎందుకు చేస్తున్నారు? రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం మీకు డిపాజిట్ రావడం కోసం మీరు రైతుల పక్షాన కొట్లాడదామని మీరు ఈ రోజు రోడ్డెక్కుతారు. కానీ మిమ్మల్ని రైతులు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితిలో లేరు. మీరు పది సంవత్సరాలు ఈ ప్రజలను దోసుకొని, రైతులను దోసుకొని కనీసం ఈ రోజు వరకు కూడా మీరు రైతుల పక్షాన నిలబడలేదు. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న వడ్లకు ఐదు వందల బోనస్ బోనస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. బోనస్ బోనస్లో భాగంగా ఒక్కొక్క ఎకరానికి ఇరవై క్వింటాల వడ్లు కనీసం పదివేల రూపాయల బోనస్ ఈ రోజు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఇందిరమ్మ పథకం ద్వారా ఇందిరమ్మ ఇల్లు ఈరోజు ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది. ఈరోజు రైతు బంధు పన్నెండు వేల రూపాయలు ప్రకటించి రేపు జనవరి ఇరవై ఆరు నుంచి రైతు బంధు ఇవ్వడం జరుగుతూ ఉంది.